కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ తన మున్సిపల్ ఏడో వార్డు కౌన్సిలర్ పదవికి బుధవారం రాజీనామా చేశారు. తన అనుచరులతో కలిసి ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నే ప్రభాకర్ కు తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. ఏడో వార్డు కౌన్సిలర్ గా ఉన్న తన కౌన్సిలర్ రాజీనామా పత్రాన్ని ఆమోదించాలని ఆయన ఆర్డీఓని విజ్ఞప్తి చేశారు. కాగా ఎల్లారెడ్డి మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ అయిన సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో మద్దతు ఉపసంహరించుకున్న బీఆర్ఎస్ కౌన్సిలర్స్ దీంతో గతంలో తన మున్సిపల్ చైర్మన్ పదవిని కోల్పోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కౌన్సిలర్ గా కొనసాగుతూ వచ్చిన ఆయన తాజాగా తన కౌన్సిలర్ పదవికి రాజీనామా చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ తాను చైర్మన్ గా కొనసాగిన సమయంలో ఎల్లారెడ్డి అభివృద్ధి చేస్తానని అన్నారు. తన నాలుగున్నర ఏళ్ల చైర్మన్ పదవి కాలంలో అనేక అభివృద్ధి పనులు చేశానని, ఎల్లారెడ్డి పట్టణంలో సెంట్రల్ లైటింగ్ కు రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం తనకు సంతోషాన్నిచ్చిందని అన్నారు. ఇక ముందు కూడా ఎల్లారెడ్డి మున్సిపల్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. తనకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకట్రామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, సామెల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో సెవెంత్ వార్డ్ కౌన్సిలర్గా గత ఐదు సంవత్సరాల కిందట గెలవడం జరిగింది ప్రజల ఆశీర్వాదంతో. మరి నేను గత నాలుగు సంవత్సరాల కాలం ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్గా కొనసాగి మరి ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు మరి పూర్తిగా నా వంతు సేవలు అందించి మరి ఎల్లారెడ్డిని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించి మరి చాలా కార్యక్రమాలు ఎల్లారెడ్డి ప్రజలకు తెలుసు. మరి ఏ విధంగా నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ విధంగా అభివృద్ధి చెందింది ఎల్లారెడ్డి పట్టణం అనేది ప్రతి ఒక్కరికి ఎల్లారెడ్డి ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. మన ఎల్లారెడ్డి సెంట్రల్ లైటింగ్ అయితే మరి మన రాష్ట్రంలోనే డిఎంఏ ఆఫీస్లో మనకు దానికి ప్రత్యేకమైనటువంటి అవార్డు తీసుకొచ్చినటువంటి సందర్భం నాకు దానికి కూడా సంతోషకరంగా ఆ రోజు అవార్డు వచ్చినప్పుడు ఎంతో సంతోషపడ్డటువంటి వ్యక్తిని నేను. మరి ఈరోజు అదే విధంగా ఎల్లారెడ్డి మున్సిపాలిటీ ఇంకా ముందుకు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు నేను వ్యక్తిగత కారణాలతోని మరి రాజీనామా సమర్పిస్తా ఉన్నా. ఈరోజు మా A M C market committee chairman Rajitha Venkatarama Reddy అన్న, అదేవిధంగా మా సీనియర్ నాయకులు తిమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న, మా మాజీ జెడ్పీటీ సామేల్ అన్న, ఇంకా చాలా మంది పెద్దలు, మరి డైరెక్టర్లు, ఏఎంసీ డైరెక్టర్లు, మా కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కూడా, మరి ఇంకా సీనియర్ నాయకులు చాలా మంది నాతో పాటు విచ్చేసి ఈరోజు ఈ రాజీనామా కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి మా ఎమ్మెల్యే గారి అనుమతి తీసుకొని నేను మరి ముందుకు సాగుతా ఉన్నాం కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఇంకా రేపు ప్రజలకు ఇంకా సేవ చేసుకునే భాగ్యాన్ని
Incoming call from Sridhar Anavi six.